నేను మీ గొరికపూడి బాలరాజు అంబేద్కర్, ఎస్సీ ఎస్టీ ఉపకులాల ఐక్య హక్కుల పరిరక్షణ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు. నేను ఈ సమయంలో ఈ మీ ముందుకు రావడానికి ముఖ్యమైన కారణం, ఆంధ్రప్రదేశ్లో తుఫాన్ కారణంగా వరదలు వచ్చి విజయవాడ నుంచి పలు ప్రాంతాలు బీభత్సమైనటువంటి ఫ్లడ్లో మునిగిపోయి ఉంటే, ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి అక్రమ అరెస్టుల మీద పెట్టిన దృష్టి ఈ ఫ్లడ్ మీద, ఈ తుఫాను ప్రాంత ప్రభావిత ప్రాంతాలకి, అలాగే ఈ నష్టం వచ్చినటువంటి ప్రజల మీద ఎందుకు పెట్టట్లేదు? మీరు అరెస్టులు చేయడానికి ఈ మాలామాదిగ నాయకులే దొరికారా? గత ప్రభుత్వంలో పనిచేసిన ఎంపీ నందిగం సురేష్ గారి అక్రమ అరెస్టుకు గల కారణం ఆయన ప్రత్యక్షంగా దానిలో పాల్గొన్నాడా? లేదు గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ సాంప్రదాయాన్ని ఎప్పుడన్నా చేసిందా? మీరు కొత్తగా నెక్స్ట్ రాబోయే ఏ ప్రభుత్వం ఎంతవరకు ఉంటుందో ఎవరికి తెలీదు. నెక్స్ట్ రాబోయే ప్రభుత్వాలకు కానీ నెక్స్ట్ రాబోయే జనరేషన్ కానీ వస్తుంది మీరు ఇస్తున్నటువంటి సందేశం ఏంటి? అలాగే దానిలో దరిదాపుగా రెండు వందల రెండు వందల యాభై దరిదాపు పైచిలకు ఉన్నారు. ప్రధానంగా ఒక దళితుడు, ఒక మాదిగ బిడ్డ, ఎంపీ, మాజీ ఎంపీ నందిగం సురేష్ పైనే ఎందుకు మీరు అక్రమంగా అరెస్ట్ చేసి ఇమ్మీడియట్గా ఎందుకు లిఫ్ట్ చేశారు? లంక ప్రాంతాల దగ్గర నుంచి విజయవాడ సిటీ వరకు మనుషులతో సహా చనిపోయి కరువు, వాటర్ లేక ఆహారం కూడా అలమటించిపోతుంటే దాని మీద మీరు ఎందుకు దృష్టి పెట్టలేదు? ఇంకా రాబోయే విపత్తు, ఇంకా అనేక ప్రాంతాలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాయి. మీరు చేస్తున్న కాన్సెప్ట్ ఏంటి? మాలా మాదిగలపై ఎంత దౌర్జన్యమా? ఇంకా ఏ ఇతర కులాల్లో ఎవరు దొరకలేదా? ఓసీస్లో కానీ ఇంకా అదర్ క్యాస్ట్లో కానీ దొరకలేదా? మీరు నేర్పుతున్న సాంప్రదాయం ఏంటి? మీరు కానీ దీన్ని పునరాలోచన చేసి వెంటనే దీని మీద ఒక నిర్ణయానికి రాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అనేక బంద్ కార్యక్రమాలకి, అనేక యాంటీ విధానాలకి ఖచ్చితంగా మేము పిలుపునిస్తూ ఉంటాం. దీనిలో ప్రజా సంఘాలు అన్ని ఆలోచనలో పడినాయి. కేవలం మీరు ఎస్సీ ఎస్టీలపై, మాలా మాదిగలపై ప్రత్యేకించి దాడులు ఎందుకు జరుపుతున్నారు? ఆ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా మీరు ఇచ్చే ప్రోటోకాల్ పోస్ట్ని మా వాళ్ళకే ఇస్తారు, మా వాళ్ళ చేతే మా వాళ్ళని అరెస్ట్ చేయిస్తారు మీరిచ్చే ఫోర్త్ ఫోలియోస్తో. మిమ్మల్ని గెలిపించింది ఈ ప్రజలు, ఎస్సీ ఎస్టీలు, కేవలం మీకు రాజ్యాధికారాన్ని చట్టం కట్టబెట్టి మళ్ళీ తిరిగి మా మీద దాడులు చేయించడానికా? తక్షణమే మీరు తీసుకోబోయే నిర్ణయం ఏంటి? లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అని అన్ని దళిత సంఘాలకు పిలుపునిస్తాం, అన్ని కుల సంఘాలకు పిలుపునిస్తాం. నెక్స్ట్ కార్యాచరణని మేము ఒక రెండు రోజుల్లో మీరు ఏ విషయాన్ని తేల్చకపోతే మేము నందిగం సురేష్ అక్రమ అరెస్టుపై అన్ని ప్రజా సంఘాలను పిలుపునిచ్చి అన్ని ఏరియాల వైజ్గా బంద్కు పిలుపునిస్తాం. అలాగే నెక్స్ట్ జరగబోయే కార్యాచరణ, మరి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడా, ఎలా ఉంది ఇంతవరకు చెప్పలేదు. మిగిలిన వారు ఏం చేశారు? మిగిలిన వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? గుడివాడ దగ్గర నుంచి మొదలు పెడితే గన్నవరం వరకు మీకు సంబంధించిన సామాజిక వర్గాలు కూడా అనేక రకాలు ఉన్నారు కదా. ఆడదాకెందుకు మన మొన్న లోకేష్ గారు ఉమ్మడి ప్రభుత్వంలో రెడ్ బుక్ అని పెట్టి నెట్ నిట్ట నిలువున మైనారిటీ సోదరుల్ని ఎట్లా పెడితే అట్లా చంపేస్తా, ఎక్కడ పెడితే అక్రమంగా గత పార్టీలో కీలకంగా పనిచేసిన వ్యక్తులపై మారణకాండ జరుగుతుంటే దీనికి ఏం చేశారు? అంబేద్కర్ మహాశయుడు రాసిన రాజ్యాంగ వ్యవస్థలో ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగ ధర్మ చట్టాలని అమలు పరిస్తే మీరు ప్రత్యేకమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా, అంటే మీరు గెలవటం పరిపాలన గతంలో ఇచ్చిన ప్రభుత్వం కంటే బెస్ట్ పాలన ఎవరు. మీరు ప్రతీకార చర్య కోసం పార్టీలోకి వచ్చారు. అందులో టార్గెట్ కూడా దళితులే, ఎస్సీ ఎస్టీలు లేదా మైనారిటీలే. మీ కాన్సెప్ట్ ఏంటి? ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? తక్షణమే మీరు నిర్ణయం తీసుకుని నందిగం సురేష్ అక్రమ అరెస్టుపై కనీసం ఇంతవరకు బెయిల్ కూడా లేదు, ఆ కుటుంబాలని చూసే వాళ్ళని కూడా ఎలవ్ చేయట్లేదు. ఎందుకు? రక్షణ వ్యవస్థ కూడా వన్ సైడ్ ఉంటుంది. ప్రజాక్షేత్రంలో ఉన్నాం, ప్రజా కోర్టులో ఉన్నాం, ప్రజా తీర్పుపై మీరు గెలిచారు. ఇంకా ఎలా గెలిచారో మాకు తెలీదు. కానీ చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, మీరు ఎమ్మటే మీరు హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడి సమగ్రమైనటువంటి విచారణ శాంతియుత మార్గంలో చేయకపోతే ఖచ్చితంగా మాలా మాదిగ ఉపకులాలు కానీ ఇంకా తదితర దళిత వర్గాలు కానీ ఖచ్చితంగా దీనిపై తిరుగుబాటు లేవనెత్తా ఉంటుంది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనూ ఖచ్చితంగా ధర్నాలతో కూడినటువంటి పిలుపుని ఇవ్వబోతా ఉన్నాం. తక్షణమే మీరు సత్వర చర్యలు చేపట్టి అలాగే ఫ్లడ్ వచ్చిన జనం మీద అలాగే తుఫాను ప్రభావిత ప్రాంతాల మీద మీరు దృష్టి పెట్టండి. ఫస్ట్ ప్రాణాపాయాల్లో ఉన్నారు, పంట నష్టాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఏం చేద్దాం, ఏం చేయాలి, దీని మీద కార్యాచరణ చేయండి. ప్రపంచం రాష్ట్రం అంతా కల్లోలంగా మునిగిపోయి ఆహారం వాటర్ లేనటువంటి దుర్భర పరిస్థితుల్లో ఉండి ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని ప్రజలుంటే భయాందోళన పరిస్థితుల్లో మీరు అక్రమ అరెస్టులు, మీకు ఎవరిని టార్గెట్ చేయాలి? ఇది సమయమా? ఈ సమయం ఏంటండి? మీరు ఎంత సీనియారిటీ కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు చేస్తుంది ఏంటి? తక్షణమే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని దాని మీద సమగ్రమైన విచారణ చేసి ఎవరెవరు పాల్గొన్నారు, దీన్ని ఎట్లా చేస్తే పాల్గొంటుంది, చట్టరీత్యా న్యాయ తీసుకోండి. అక్రమంగా అప్పటికప్పుడు కనీసం భార్య బిడ్డలకు కూడా అంతుపట్టని స్థితిలో వాళ్ళని ఎత్తేసి ఏం చేస్తుంది ఇంతవరకు వాళ్ళు తెలియకుండా కనీసం బెయిల్ కూడా రాకుండా ఇట్లా చేస్తున్నారంటే కేవలం మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి మాలా మాదిగల మీద మీ చర్య. కనుక మీరు తక్షణమే మీ సీనియారిటీ కలిగినటువంటి ప్రభుత్వాన్ని కానీ, మీ సీనియారిటీ కలిగిన పరిపాలన కానీ, మీ మేధోశక్తిని కానీ ఈ దళితులపై అమాయకులపై పెట్టకుండా తక్షణమే మీరు నిర్ణయం తీసుకోండి. నెక్స్ట్ కార్యాచరణ రేపు మేము ప్రకటించబోతున్నాం. రెండు రోజుల వరకు మీ ముఖ్యమంత్రి గారికి కూడా సమయం ఇస్తా ఉన్నాం. దీని మీద అన్ని ప్రజా సంఘాలు కానీ, అన్ని దళిత సంఘాలు, అన్ని ఉపకులాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉపకులాల అన్ని వర్గాలు కూడా దీనిలోకి రమ్మని, రేపు దీని మీద స్పందన తెలియపరచమని, ఇప్పటికే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కూడా ఎట్టి పరిస్థితుల్లో జరగట్లేదు. ఉమ్మడి కుటుంబాన్ని, ఉమ్మడి మా ప్రభుత్వాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. ఇంతకంటే గత ప్రభుత్వం కంటే ఇంకా మేలు చేయండి. రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలని, హక్కులను బయట తీయండి. ఇంకేం చేయగలం, ఇంకేం చేయగలం, దీని మీద కసరత్తు చేయండి. మీ వెంట కూడా మేము ఉంటాం. లేదంటే తగ తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నం దగ్గర నుంచి కర్నూలు దరిదాపుగా ఉమ్మడి రాష్ట్రం అం రాష్ట్రం అంతా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీ నిర్ణయాలు మార్చుకోండి. మీ ఫోకస్ మొత్తం రాష్ట్రం నష్టపోతుంది తుఫాను కారణంగా, దీని మీద దృష్టి పెట్టండి. వీళ్ళకి ఇంకా ఏం మేలు చేయగలం మన ప్రజలకి, అది చేయండి. అక్రమ అరెస్టులు, మాలా మాదిగల్ని ప్రత్యేకించి తొక్కే మార్గంలో మీరు వెళ్తున్నారు, ఇది తప్పు. మీ నిర్ణయం వెనక్కి తీసుకోండి. లేకపోతే నెక్స్ట్ కార్యాచరణ టూ డేస్లో ప్రకటన చేస్తాం. Thank you so much.